రా శ్రీకాంత్.
నా పేరు పుట్టింది పెరిగింది విజయనగరం. 15 సంవత్సరాలు అవుతుంది తమిళనాడు వెళ్ళిపో. ఇప్పుడు నేను కోయంబత్తూర్ నుంచి నడుచుకొని సార్ గెలిస్తే పాదయాత్ర చేస్తాను తిరుపతికి అని చెప్పి స్టార్ట్ చేశాను. కోయంబత్తూర్ నుంచి 20 రోజుల మీద అవుతుంది నడుచుకుని వస్తున్నాను. ఇప్పుడు నెల్లూరులోనే నేను స్టే చేశాను. రాత్రి బాగా చూసుకున్నారు జనసేన పార్టీ వాళ్ళు. నెల్లూరు నుంచి నేను తిరుపతి నడుచుకునే బయలుదేరుతున్నాను. మెట్లెక్కి దేవుణ్ణి దర్శనం చేసుకుని మళ్ళీ రిటర్న్ పవన్ సార్ని కలిసే నేను వెళ్తాను. పవన్ సార్ని తప్పకుండా కలవాలి, నా ఆశ అది. సార్ గెలిస్తే వస్తానని చెప్పాను. నేను తప్పకుండా సేఫ్టీగా వెళ్ళి సేఫ్టీగా వస్తాను. జనసేన పార్టీ కూడా అంతలాగా నాకు బాగా సపోర్ట్ చేస్తున్నారు. Thank you so much. Pawan సార్కి నా నమస్కారాలు, మీడియాకి, అందరి మీడియాకి నా నమస్కారాలు అండి. Thank you so much.
జనరల్గా తిరుపతి మొక్కు మా బిడ్డలు బాగా చదివి పైకి వస్తేనో లేకపోతే మంచి ఇల్లు కట్టి మేము స్థిరపడితేనో కాలినడకలు తిరుమలకు వస్తామని మొక్కుంటుంటారు. సోదరి భారతి రాష్ట్రానికి మేలు చేకూరాలంటే pawan kalyan గారు గెలవాలి, pawan kalyan గారి ఆశయం ముందుకు నడవాలనే గొప్ప సంకల్పంతో తిరుమల తిరుపతి దేవస్థానానికి వస్తానని ఎక్కడో కోయంబత్తూరు నుంచి కాలినడకన బయలుదేరారు. ఇది ఏ ఒక్క సమూహం యొక్క ఉద్దేశమో కాదు, సామూహికంగా రాష్ట్ర ప్రయోజనాల కోసం pawan kalyan గారు గెలవాలని సోదరి కోరుకుంది. హృదయపూర్వకంగా అభినందిస్తూ pawan kalyan గారు.
ఆంధ్ర రాష్ట్రంలో పుట్టి విజయనగరం జిల్లాలో సోదరి భారతి దురదృష్టవశాత్తు వాళ్ళ తల్లిదండ్రులు చనిపోవడం కూడా జరిగింది. అయినా కూడా గట్టిగా నిలబడి కోయంబత్తూరులో పోయి సెటిల్ అయ్యి కోయంబత్తూరులో స్పిన్నింగ్ మిల్లో పనిచేసుకుంటూ pawan kalyan గారంటే ఎంతో అభిమానంతో ఆయన గతంలో జరిగిన ఎన్నికల్లో మంచి విజయాన్ని సాధిస్తే ఆయన కోసం కోయంబత్తూరు నుంచి తిరుపతి వరకు పాదయాత్ర చేసి మొక్కు తీర్చుకుంటా అని చెప్పి ఏడుకొండల స్వామిని మొక్కుంది. అదేవిధంగా ఆ అమ్మాయి కోయంబత్తూరు నుంచి మంగళగిరి దాకా వెళ్ళి మంగళగిరి ఆఫీస్లో అందరినీ కలిసి అక్కడి నుంచి మళ్ళీ మంగళగిరి నుంచి తిరుపతికి పాదయాత్రతో పోతుంది. ఆ అమ్మాయికి దారి పొడుగునా మన జన సైనికులు కానీ వీర మహిళలు కానీ ప్రతి ఒక్కరూ ఆ అమ్మాయిని ఆదరించి ఏడుకొండల స్వామి దర్శనం అయ్యి తర్వాత మళ్ళీ అమ్మాయి మంగళగిరికి వెళ్తుంది. అప్పటిదాకా
జిందాబాద్ జనసేన పార్టీ, జిందాబాద్ జనసేన పార్టీ, జిందాబాద్ జనసేన పార్టీ. pawankalyan గారి నాయకత్వం, pawankalyan గారి నాయకత్వం, pawankalyan గారి నాయకత్వం.